Hi friends, welcome to KK TV Oggu Kathalu. My name is Kranthi Kumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇద్దట్లకెళ్ళి కొడుకులర మిమ్మల్ని కన్న రాతగాను లేదు. నా కొడుక రాజన్న, నేనెళ్ళి పోతా ఉన్న కొడుకు పేరు నా కొడుక పోసన్న, నేనెళ్ళి పోతా ఉన్నరా. రమ్మంట కొడుకుని పిలిచి, అయ్యో నీ యొక్క చేతిలోన, నీ యొక్క చేతిలోన అక్కల తీసి కొడుక నీ చేతులు పెడతా ఉన్నా, నేనెళ్ళి పోతన్నా. అయ్యవైనా తోవ కొడక నాకు తోవల్ల దొరికినదిరా. అయ్యవైనా దారి కొడక దారల్లా దొరికే కొడుకు నా కొడుకులు బతకన్నాని, నా బిడ్డలు బతకన్నాని నేను అయిన కట్టం చేసి బిడ్డ, కారి కట్టం చేసి బిడ్డ, నేను కడపంట పెట్టుకొని నేను సలి అన్న దీని బిడ్డ, మీకు ఉడికన్న మెట్టి బిడ్డ కొడుక నేనల్లా దాదుకున్నరా. నా కొడుక పోసన్నా, నా కొడుక రాదన్నో, నేనెళ్ళి పోతన్నా. ముగ్గురు బిడ్డలారా, ఓ బిడ్డ పోదవా, నా బిడ్డ కనకవ్వా, నా బిడ్డ కోరవ్వా, నేను వెళ్ళి పోదు ఉన్నని కొడుకు ఇద్దరు కొడుకులు పిలిచి ఇక కొడుకుల చేతులు పెట్టి రాలి. మీకు ఎంత కోపం వచ్చిన కొడక నేను బిడ్డల కన్నను గాని ఈ బిడ్డలు రత్తలు కానలేదు. అయ్యా తల్లి ప్రారంభంగా బిడ్డలు తీసి నా బిడ్డలు డల్లు కొడుకు, నా బిడ్డలు బయలురా. ఏదన్నా మాట అన్నా ఇలా మామ ఉన్న రోజులు, మయ్య ఉన్న రోజులు, ఇలా నా అన్నదమ్ములు ఏ మాట అనలేదు. ఇలా గీ తమ్ముడికి మాట అన్నాడు, గా తమ్ముడిగా మాట అన్నాడు అని కొడుక నా బిడ్డలు ఏడితే కొడుక ఊకుంచారాను కొడక, నేను దిరియప్పరాను కొడక, నా కొడక రాజన్న ఆడపిల్లల అన్నను గాని వాళ్ళ రాతలుగానా లేదు. బిడ్డో కొట్టుటోళ్ళ చూడరాము, మిమ్మల్ని తిట్టేటోళ్ళ చూడరాము. అయ్యలేని పిల్లలు అంటే అవ్వలేని పిల్లలాయే అమ్మా. ఒకరింటి బిడ్డలారా నా ఇంటి దీపాలు, కోడళ్ళారా నేను వెళ్ళిపోతున్నా. ఆ కోడల రజిత, ఆ కోడల సునీత, ఆ నేను వెళ్ళిపోతా ఉన్నగా నా బాకి అయ్యో అరణవ్వా, నేను వెళ్ళిపోతున్నా. అందరూ చూడంగా నేను పొందల్లా నిండినా కోడలారా నేను వెళ్ళిపోతున్నా. ఇలా మీ చేతి అన్నం నాకు బాగి తీరింది. ఎన్నడన్నా నా పిల్లలు చూసినవా ఇంటికి వచ్చిన్నాడు కాళ్ళకు నీళ్ళిచ్చి మీరు కట్టబడగరా, మీరు సుఖపడగరా, మాకు అవ్వలేకపోయినా మాకు మరదళ్ళు ఉండరు అనుకుంటారు. మీరు మాట్లాడుకుంటే నా బిడ్డలు చూడు, నా బిడ్డలతో మాట్లాడుకుంటే అవ్వా నువ్వు చచ్చిన్నాడు నీ బాకి తీరిందా, అయ్య బాకి తీరిందా, అవ్వ చచ్చిన్నాడు ఆటల మందం వాళ్ళ పోతే అయ్య చచ్చిన్నాడు నీ ఇంటి రూపాయి వాళ్ళ పోయిందా, మీతోని అవ్వగారు ఇల్లు మాకు బాకి తీరిందా అని అవ్వ నా బిడ్డలు ఏడుస్తారు. వాళ్ళు అలిగిపోయాక ఇట్లా కూర్చుంటే పటువని పల్లెలన్నీ వేసి సెమ్ముతోని నీళ్ళిస్తే మాకు వదనాలు ఉన్నారు, మాకు మరదళ్ళు ఉన్నారు అని ఇలా నా పిల్లలు వస్తారు. మీరు ఏదన్న మాట అంటే ఇలా అవ్వ మీద సాగినట్టు అయ్య మీద సాగినట్టు కొడుకులారా ఇలా మీ మీద సాగబోదు, కోడళ్ళారా మీ మీద సాగది. నా పిల్లలు తీసి మీ చేతులు పెడతాను. ఇలా అవ్వగారి ఇల్లంటే దేవుడితో సంబంధం అని ఎంత కట్టవచ్చినా అవ్వ ఉండబడిగే ధనధన వచ్చి అవ్వతోని చెప్పుకుంటదా అయ్యతోని చెప్పుకుంటదా? ఓ ఇలా అవ్వలేని పిల్ల అంటే ఇలా నా తమ్ముడే మాట అంటాడో నా మరదలే మాట అంటదని ఆకిట్ల కచ్చి నేల గీతలు గీసుకుంటా నా పిల్లలు ఎడితే కొడుకో ఊకుంటారాను నానా, నేను దీని చెప్పారాను కొడుక, ధరం చెప్పారాము నానా. ఓరి కొడుక ఇలా నా బిడ్డల పైలమురా, ఒరి కొడుకులారా నా బిడ్డలు వేసి మీ చేతులు పెడతన్నా. అవ్వమైన మీరు అయ్యమైన మీరు ఇలా నా తమ్ముడికి మాటలన్నీ నా బిడ్డల సేళ్ళ తెలకల్ల ఎడతారా. అయ్యో కలవేనక్కడ కొయ్యవేనక్కడ అవ్వ వీధి పాట పాడుకుంటారు బిడ్డల కన్నా కానీ బిడ్డలు రాత కానీ నా పిల్లలు తీసి మీ చేతిలో పెడతాను రా కొడుకు. మరే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.